ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మీకు ఒక ఆకుకూర చూపిస్తాను. ఇలా మూత పెట్టి ఉంచేనేంట అనుకుంటున్నారా? ఇస్త్రాకు మూత పెట్టారేంటా అని కూడా అనుకుంటున్నారు కదా. ఇది మీకు చూపించడానికేనండి. ఒక ఆకుకూర చూసారా? ఇది ఒక ఆకుకూర. ఈ ఆకుకూర పేరేంటో తెలుసా? సీకాయ ఆకు, సీకూర అంటారు. ఇది కింద ప్రాంతాల్లో మరి మొక్కలు ఉంటాయన్నమాట. ఈ మొక్కలు ఎవరో పెట్టినవి కాదు, విత్తనాలు వేస్తే వచ్చినవి కాదు, వాటికి అవి వస్తాయి అక్కడక్కడ అరుదుగా. అది ఇది లభిస్తుంది. ఇది కోసుకొచ్చి ఇప్పుడు అమ్మేవాళ్ళు కూడా ఉన్నారండి. మాకైతే అమ్మనాకు వస్తుంది. చాలా రకాల ఆకుకూరలు దొరికేస్తాయి మనకి. చింత చిగురు కూడా అమ్మొస్తుంది, దొరికేస్తుంది. సీకాయ ఆకు అంత గమ్ముని దొరకదండి. ఎందుకంటే ఇది ముళ్ళ పొదల్లో ఉంటుంది. చెట్టు అయితే ముళ్ళు, ఆ ముళ్ళు గీసిపోయి సీరుపోతాయి. అది అన్ని చోట్ల చెట్లు కూడా ఉండవు సీకాయాకు చెట్లు. అలాంటప్పుడు చాలా కష్టం ఇది లభించాలి అంటే. మరి అంత కష్టపడి ఎందుకండి అని అనుకుంటారా? ఇది మానవులకి సంజీవం లాంటిదండి. ఈ ఆకుకూర మానవుడికి చనిపోయే వాళ్ళని బ్రతికిస్తుంది. అంత గొప్ప ఆరోగ్యమైంది. ఏంటి ఆ ఆరోగ్యం అనేది మీకు డీటెయిల్గా చెబుతాను. ఇది కోయడానికి చాలా కష్టం అండి. ఇదిగో ముళ్ళు చూసారా? ప్రతి కొమ్మకి మామూలుగా ఒక కొమ్మ ఉందనుకోండి, దానికి కూడా ముళ్ళులు ఉంటాయి. ఇగో ఇలా బాగు చేయాలన్నా కూడా ఇది చాలా కష్టం. కానీ నేను అయితే ఎవరికైనా లభించిందనుకోండి, ఎలా చేసుకోవాలనేది ఈజీ, అది చూపిస్తాను. ఇదిగో ఇవన్నీ ముళ్ళు ఇలాగంటే చాలండి, గుచ్చుకుపోతాయి. అలాగా గుచ్చుకుపోతాయి అన్నమాట. అందుకు చాలా చీరెత్తాయన్నమాట. మామూలుగా శాఖ కన్నా బాగా పొదునుగా ఉంటాయి అన్నమాట. అయితే మీకు నేను ఇది బాగు చేసుకునే విధానం చాలా సులువు. ముళ్ళు అనేది గుచ్చుకోదు మనకి, ఆకాకు పట్టుకుని చేయవలసిన పని లేదు. అది నేను తర్వాత చెబుతాను. ఇది అయితే మా చింతకూర లక్ష్మి తీసుకొస్తుంది అనమాట. లక్ష్మి తన పేరు, చింతకూర కోసుకొచ్చి అమ్ముతుంది, అందుకు చింతకూర లక్ష్మి అని అంటామన్నమాట. అలాగ అలవాటు అయిపోయింది. కానీ ఈ సీకాయాకు మరి చింతకూరతో పాటు వస్తుంది. అంటే అన్ని చింత చెట్లు, అన్ని చెట్లు ఉండవు, ఎక్కడో అరుదుగా ఉంటాయి ఈ సీకాయాకు చెట్లు. అయితే మరి ఇది ఒక రోగానికి మంచి మందు లాంటిది అనమాట. అలానే వాళ్ళే తినాలా, మనం తినకూడదా అనుకోవచ్చు మీరు. ఎవరు తిన్నా కూడా మంచి ఆరోగ్యం వస్తుంది. ఆరోగ్యం అనేది చాలా బాగా బలపడుతుంది అనమాట ఈ సీకాయ ఆకు వల్ల. అయితే మా లక్ష్మి నా కోసం ప్రత్యేకంగా పాపం కొడవలు అయ్యి పట్టుకెళ్ళి, అంటే కొడవలి అంటే అది రబ్బర్ కోయడానికి వీలుగా ఉండే కత్తులు, మరి చాకు అయ్యి వాడతాం కదా మనం, అలాగనమాట. వెళ్ళి కోసుకుని పట్టుకొచ్చి నాకే ఇచ్చేసి వెళ్ళిపోతుంది. ఇంకా మరి ఎక్కువగా చిగురించి లభించినప్పుడు అమ్మ కనవ అమ్మేస్తాను, మీకు కావాలంటే తీసుకోండి అనేసి ఇస్తుంది. కానీ ఇది నేను పొడుం చేసి కూడా మరి చూపించాను. చింతకూర ఎండబెట్టి పొడుం చేసానా, అలాగే సీకాయాకు కూడా ఎండబెట్టి పొడుం చేశాను. అది మనకి ఈ సీకాయాకు దొరకనప్పుడు లేదా ఎక్కడో ఉన్నారు మన వాళ్ళు, వాళ్ళకి ఇలా ఒంట్లో బాగాలేదు, ఆకలి పుట్టాలంటే సీకాయ కావాలంటే ఆ సీకాయాకు పొడుము పంపేమనుకోండి, వాళ్ళు పచ్చడి చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు, పప్పులో కూడా వేసుకోవచ్చు. సేమ్ టు సేమ్ చింత చిగురు ఎలాగా అలానే. కానీ ఇదైతే పచ్చడి చాలా బాగుంటుందండి. పచ్చడిలో కొంచెం బెల్లం వేసి చేస్తాం, నువ్వు పప్పు వేసి పచ్చడి చేసే విధానం వీడియో పెడతాను చూద్దరు కానీ. అయితే మా లక్ష్మి తప్పనిసరిగా నాకు పట్టుకొచ్చి ఇచ్చేస్తుంది ముందు. ఒకవేళ వద్దులే ఎక్కువ ఉంది కదా అని ఇచ్చేస్తే అది పట్టుకెళ్ళి అమ్ముకుంటుంది అన్నమాట. అంత విశ్వాసమైన మనిషి అన్నమాట. ఆవిడ గురించి నేను మళ్ళీ వీడియో చేసి మాట్లాడి పెడతాను మీకు. అయితే తెచ్చిందండి. నేనేం చేశానంటే మీకు చూపించడం కోసం కవర్లోది ఇందులో పెట్టాను. అదే బాగు చేసుకునే విధానం కూడా చెప్తానన్నాను కదా, అదే కవర్లో అలా మూట కట్టింది ఉంచేసి ఒక రోజు పూట ఉంచేసామనుకోండి, ఆకంతా దుళ్ళిపోయి ఓన్లీ కాళ్ళు మాత్రం మిగులుతాయి అన్నమాట. ఇలాగా కాళ్ళు మాత్రం మిగులుతాయి, కాళ్ళన్నీ ఏరేయచ్చు. అప్పుడు మనం పట్టుకుని ముళ్ళులు ఉన్నాయి కదా గుచ్చుకుంటా అనేది పట్టుకుని చెయ్యాలి, ఇప్పుడు టైం పడుతుంది అనేది ఏమి ఉండదు. ఆకు దుళ్ళిపోతుంది, కాళ్ళు ఉండిపోతాయి. కాళ్ళు ఏరేసి తీసేసి మనం పచ్చడి చేసుకున్నా కూర చేసుకున్నా ఏం చేసుకున్నా కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి చేసుకోవటానికి బాగు చేసేసే నాకు ఈరోజైతే చేసి ఖాళీ లేదు, ఇది చేస్తే వాడి పని లేదు అని అనుకుంటారు కదా. అలాంటప్పుడు చక్కగా నుంచుకేసేసి వేయించేసి ఇలా నుంచుకేసి మగ్గ పెడితే ఇంత ఆకు కదా అంత ముద్దలా వస్తుంది అనమాట. అది ఒక బాక్స్లో పెట్టి పెట్టేసుకుంటే మనకి ఓ నెల 2 నెలలు ఎప్పుడైనా కూడా ఫ్రిడ్జ్ అనే సౌకర్యం ఉంది కదా, అందులో పెట్టుకుని మనం పచ్చడి చేసుకున్న కూర చేసుకున్న చేసుకోవచ్చు. అయితే దేనికండి సంజీవంలా పనిచేస్తుంది అన్నారు కదా అని అంటారు కదా. ఇప్పుడు ఒంట్లో బాగాలేదండి హెల్త్ పరంగా, ఒక్కొక్క రోగానికి ఆకలి ఉండదు కదా. మరి బాగోనప్పుడు ఆకలి బాగా పుట్టాలన్నా, ఇప్పుడు ఆకలి మామూలుగానే ఉందనుకోండి, ఇంకా ఆకలి పుట్టాలి బాగా తినాలి అంటే సీకాయ పచ్చడి చేసి పెడితే ఆకలి పుడుతుందని అందరికీ తెలుసు. ఈ సీకాయాకు గురించి తెలిసిన వాళ్ళకి మాత్రమే. అలాగా బాగోలేదనుకోండి, అప్పటి వరకు మీరు ఆకలి కోసం ఎన్నో ట్యాబ్లెట్లు వేసుకున్నారనుకోండి, మరేమో ఎన్నో టానిక్లు కూడా వాడారనుకోండి, ఇంకా ఏరే ఏమన్నా ఆకలి పుడుతుందని తినమన్నారనుకోండి, పుట్టలేదు ఆకలి, అక్కడితో అది పక్కన పెట్టేయండి. సీకాయ పచ్చడి చేసుకుని మీకు ఎలా ఇష్టమైతే అలానా పప్పు తినొచ్చు అన్నారనుకో, పప్పులో వేసుకుని కూడా వండుకోవచ్చు. సేమ్ టు సేమ్ చింత చిగురులాగానే ఉంటుంది పులుపు. ఇది సీకాయకు అనమాట. అలా వేసి రెండు పూటలు కానీ 3 పూటలు కానీ భోజనంలో వేసి పెట్టేటప్పటికి ఆకలి అనేది పుష్కలంగా పుట్టేస్తుందండి. ఇంకా ఆకలి కాస్త మన ఆకలి అంటారన్నమాట, మంచి బలపడిపోతారు. మరి అంతేకాదండి, బాలింతరాలు ఉందనుకోండి, డెలివరీ అయిన తర్వాత మరి ఒక్కొక్కరికి ఆకలి ఉండదు కానీ ఒక్కొక్కరికి ఆకలి ఉంటుంది. అలాగైనప్పటికీ కూడా ఇంకా ఆకలిలో పడి బలంగా తినాలి, బేబీకి పాలు ఇవ్వాలి, తల్లి బలపడాలి. మరి ఎదరెదర తన పనులు తను చేసుకుని పిల్లల్ని చక్కబెట్టుకోవాలంటే ఈ పచ్చిలో తిన్న బలమే ఆ అమ్మాయి ఎదర కాపాడుతుంది. అందుకు చాలా బాగా పెడతారన్నమాట. అప్పుడు కూడా సీకాయాకు ఎక్కడ దొరుకుతుందా అని 21 రోజు నుంచి పులపేస్తారు. ముందుగా పులపేస్తే అప్పటి వరకు బ్లడ్ పోయి బ్లడ్ పడుతూ ఉంటుంది కదా, ఆ బ్లడ్ అనేది ఇరిగిపోతుందని పులప అనేది వెయ్యరన్నమాట బాలింతరాలకి. అందుకును బ్లడ్ బాగా పట్టాలన్నా ఆకలి పుట్టాలన్నా చక్కగా ఈ సీకాయ కూడా బాలింతరాలకి వేసి పెడతారనమాట. అప్పుడు కూడా ఆకలి పుడుతుంది చక్కగా వాళ్ళు. మరి బాలింతరాలు అనేటప్పటికి ఇద్దరు మనుషుల ఆహారం తినాలి కదండి. గర్భిణీ స్త్రీ అయినా అలానే తినాలి. లోపల బేబీ ఉంటుంది కదా, బేబీకి తనకి సరిపడే ఆహారం. ఆ తర్వాత డెలివరీ అయ్యాక అంతకన్నా తినాలి, ఎందుకంటే బేబీకి పాలు ఇవ్వాలి కదా. మరి శక్తి అంతా మరి తరిగిపోతూ ఉంటుంది, మరి తగిన శక్తి మళ్ళీ కూడబెట్టుకోవాలి కదా, అందుకు బలమైన ఆహారం తినాలి. ఇలాంటివి చెప్పానండి, ఈ వీడియోలు పెట్టానండి, చూశారండి. కొన్ని అయితే మరి ఒక ఛానల్లో డిలీట్ అయిపోయినాయి కదా, దానికి ఒక రాక్షసుడు పెట్టాడు కామెంట్లు, డిలీట్ అయిపోయింది దానికి నవ్వుతూను. ఎందుకంటే మన దగ్గర లక్షలు లక్షలే తినేశారు కదా. సుబ్బలక్ష్మి దాని కుటుంబం, దాని అన్న దాని అమ్మ ఇవ్వనివ్వట్లేదంట, ఆడిదే ఫాల్టు. ఆడిని అడ్రస్ అడిగితే ఆడు చెప్పడు కదా, మనకి ఎవరో వాళ్ళ అడ్రస్ చెప్పారని వాళ్ళ మీదకి గొడవకి వెళ్ళాడంట. ఎందుకంటే ఆడు బాగా తినేడు, దాని దగ్గర తింటున్నాడు, దాన్ని బెదిరించి ఇవ్వటానికి వీల్లేదని ఆడే చేస్తున్నాడంట వాళ్ళ అమ్మనం. ఇదంతానా అవన్నీ మనకి తెలుస్తున్నాయిలేండి. వాళ్ళకి వినాశకాలమే విపరీత బుద్ధి అంటారు కదా, అది వాళ్ళకి అనుభవించినాడు తెలుస్తుంది. అంతవరకు వాళ్ళ బ్రతుకులు అంతే. ఇంకా మనం వాళ్ళ గురించి మాట్లాడనండి ఇప్పుడు. సరే, ఈ సీకాయాకైతే ఇంత గొప్ప ఔషధ గుణాలు ఉన్నాయి మనకి, ఇంత గొప్ప ఆరోగ్యం ఉన్నది. నేను అంటాం నాకు అర్థం తెలియకపోయినా మీరు అర్థం చేసుకుంటారని అంటున్నానండి. ఈ సీకాయాకు అందరికీ తెలియదు, అందరికీ కూడా దొరకదు. కాకపోతే మీరు ఎవరికన్నా చెప్పారనుకోండి, ఇలా తెలుసుకున్న తర్వాత ఇలా తోటలో పొలాలు ఉన్నా కాడ తప్పకుండా వాళ్ళు పుట్టింతారు, ఎవరో ఒకరిని అడిగి రప్పింతారు, మీకు పంపిస్తారు. అలా కూడా చేసుకోవచ్చు. ఇదైతే చాలా గొప్ప ఆరోగ్యమైంది, చాలా బాగుంటుందండి. పచ్చడి అంటారా ఇంకా అమృతమేనన్నమాట. మరి ఇలా చూసి అమ్మ మాకు పంపిస్తారా అని మీరు ఎవరన్నా అడిగారే అనుకోండి, మరి అంత శక్తిమంతురాలిని కాదు నేను. నేను అలా పెట్టి పంపించేటంత తెలివితేటలు నాకైతే లేవు, చెప్పటం కొరకే. మీరు వచ్చే నేను పట్టుకెళ్తానండి అమ్మ మాకు పచ్చడి రెడీ చేసి ఉంచండి అన్నారనుకోండి, తప్పకుండా రెడీ చేసేసి ఉంచేస్తానండి. మరి తాటి చేప గురించి కూడా పాపం ఒక ఆవిడ చూసి ఫోన్ నెంబర్ పెట్టమని, అమ్మ అమ్ముతారా అని, నాకు కావాలమ్మా అని కామెంట్లు పెట్టారంట, 3 కామెంట్లు. అమ్మా అమ్మటం ఎందుకురా, మనం తినటానికి చేసుకున్నాం, ఎవరు తింటే ఏంటి కదా, మరి నీకు నాకు కావాలి అంటున్నావు కదా, నీకు అందజేసే శక్తి గల దాన్ని కాదు నేను పంపేయటానికి. ఇప్పుడు నీకు ఒక ఆనవాళ్ళు చెబుతాను, నీకు కొంచెం ఇవ్వటానికి నేను రెడీయే. ఎలా నా ఆనవాళ్ళు చెప్పనా నీకు?
మాది అమలాపురం. మాది అమలాపురంలో పెద్ద హాస్పిటల్ వెనకాల గనికమ్మ గుడి. అక్కడికి వచ్చి మీరు ఎవరిని అడిగినా కూడా ఫలానా శాన్లో యూట్యూబ్ చేస్తారు మణిగారు అంటే మా ఇంటికి తీసుకొచ్చి దింపుతారు. ఇక్కడే పక్కనే మాట. చక్కగా మీకు తాడసాపై ఇచ్చి పంపిస్తాను. అలాగే ఏమన్నా రాగలరా మరి? మరి ఫోన్ నెంబర్లు పెట్టడాలో ఆ పెట్టడం ఎలా పెట్టాలా ఏమీ నాకు తెలియదమ్మా, దైవ సాక్షిగా. నాకే కనుక తెలుసుంటే నేను ఈరోజు ఇక్కడే ఉండనమ్మా, నేను ఇక్కడే ఉండను. అన్నీ తెలిస్తే చేసుకుని ఎక్కడో ముందును. మరి ఇలా ఈ వీడియో తీసి పెట్టడం ఒకటే నాకు తెలుసు తల్లి. మీరు చాలా ఇదిగా అడిగారంట. నేను మీ ఇల్లు ఎక్కడో కనుక్కుని తెచ్చి ఇవ్వాలన్నంత ఆనందం కలిగింది. మరి నా వల్ల కాదు, నీకైతే ఆనవాళ్ళు చెప్పాను కాబట్టి మీరు రాగలరా, ఎక్కడా మీరు ఏంటో నాకైతే తెలియదు మరి. అమ్మా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఇదేనండి సీకాయాకు పచ్చడి చేసే విధానం. మళ్ళీ వీడియో పెట్టేస్తాను, చూసేద్దరు కానీ. సరేనా మరి?